ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా సమాజ మందిరపు అధికారి ఇంటి నుండి కొందరు వచ్చి, నీ కుమార్తె చనిపోయింది. యాయీరు హృదయములో ఈ మాట ఒక బల్లెములాగా దూసుకుని వెళ్ళిపోయింది. అప్పటి వరకు మిలుకు మిలుకుమని ఉన్న ఆ నిరీక్షణ, ఆశ ఒకటేసారి ఆవిరైపోయింది. No hope at all. నీ కుమార్తె చనిపోయింది, బోధకుని శ్రమ పెట్టద్దు. ఇంకొక మాట చెప్పాలంటే మిగతా కార్యక్రమాల గురించి ఆలోచన చేయి, బరియల గురించి ఆలోచన చేయి, సమాధి పెట్టే, పూలు, బట్టలు, పర్ఫ్యూమ్స్, మరి దండలు, వీటి గురించి ఆలోచన చేయి. నీ కుమార్తె చనిపోయింది. ఈ మాట తన హృదయంలో ఒక బాణం లాగా దూసుకొని పోయింది. ఎంత బాధ! శరీరంలో రుగ్మత ఎనభై శాతం రోగగ్రస్తురాలుగా ఉన్న యేసు ప్రభు వచ్చి ముడితే బాగుపడతాడు అనుకున్నాడు. కానీ ఆమె చనిపోయిన తర్వాత యేసు ప్రభు లేపుతాడన్న విశ్వాసం ఈ యాయీరుకు లేనే లేదు. యేసు వారి మాట లక్ష్య పెట్టక ఈయనతో మాట్లాడుతున్నాడు, భయపడకుము, నమ్మిక మాత్రం ఉంచమని సమాజ మందిరపు అధికారితో చెప్పి. ఆయన ఎంత గొప్ప దేవుడో చూడండి. ఒకటేసారి తనలో ఉన్న కొంచెం నిరీక్షణ పోయింది, కొంచెం వెలుగు పోయింది. తన జీవితంలో తన సంతోషానికి కారణమైన కుమార్తె చనిపోయింది. తాను ఎంత గొప్ప సమాజ అధికారి అయినప్పటికీ తన కూతురు చూసుకుంటూ సంతోషించేవాడు, తన కూతురు మాట్లాడే మాటలు వింటూ, తన కూతురు చేసే పనులు చూస్తూ ఎంత మురిసిపోయేవాడు. ఇప్పుడు ఆ కూతురు చావసిద్ధంగా ఉందని తెలుసుకొని ప్రభు దగ్గరకు వచ్చాడు. అప్పటికి కూతురు చనిపోయింది. చనిపోయిందన్న వార్త వినంగానే తన గుండె ఎట్లా అయిపోయింది. ఇంక నేను ఎందుకు బతకాలి, నేను ఎవరి కోసం కష్టపడాలి? ఆ పరిస్థితుల్లో ప్రభు అంటాడు, భయపడకుము, నమ్మిక మాత్రం ఉంచమని సమాజ మందిరపు అధికారితో చెప్పి. ఈ మాట మీతో కొంతమందితో దేవుడు మాట్లాడుతున్న, భయపడకుము, నమ్మిక మాత్రం ఉంచుము. నీ జీవితంలో చిమ్మ చీకటి, ఆశా కిరణమే లేదు. కానీ ఒక మాట మీకు చెప్తాను, దేవుని వాక్యాన్ని మనం చదువుతున్నప్పుడు మనలో విశ్వాసము వస్తుందన్నమాట. మోడు బారిన జీవితాల్ని చిగురింపజేసే దేవుడు ఆయన. చీకటిని ఉదయముగా మార్చగలడు, దుఃఖాన్ని ఆనందంగా మార్చగలడు. బూడిదకు ప్రతిగా పూదండనిస్తానన్నాడు. నమ్మిక మాత్రం ఉంచుము.